రైట్, పాక్ పౌరులకు ఈరోజే డెడ్ లైన్. ఇండియాను వీడి వెళ్లాలని కేంద్ర హోంశాఖ డెడ్ లైన్ జారీ చేసింది. వివిధ రాష్ట్రాలలో ఆపరేషన్ విస్తృతంగా కొనసాగుతోంది. గుజరాత్లో వెయ్యి మందికి పైగా అక్రమ వలసదారులు ఉన్నట్లు గుర్తించారు. భారత్ పాక్ సరిహద్దు వద్ద పాక్ పౌరులు పోటెత్తుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ రాజు అందిస్తారు. రాజు, తాజా అప్డేట్స్ ఏంటండి?
రైట్ మూర్తి, మొత్తానికి ఆ భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులకు సంబంధించి ఇవాళ డెడ్ లైన్ ఇప్పటికే విధించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ పౌరులు దేశంలో ఎక్కడున్నా సరే గుర్తించి వారందరినీ కూడా వారి వారి దేశానికి తిరిగి పంపించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఆ కేంద్ర హోంశాఖ జారీ చేసినటువంటి నియమ నిబంధనలు తెలిసిందే. అయితే ఆ ఇటీవల ఈ భారత హోంమంత్రిత్వ శాఖ జారీ చేసినటువంటి నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైనా నిర్దేశించినటువంటి కాలం దాటి ఉంటే మాత్రం వాళ్ళని వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం హెచ్చరించినటువంటి పరిస్థితి. దీంతో పాటు అనేక వీసాలపై భారత్ వచ్చినటువంటి పాకిస్తాన్ పౌరులు ఇలా ఇరవై ఏడు కల్లా దేశం విడిచి వెళ్ళిపోవాలంటే ఇరవై ఏడు అంటే ఇవాళ కల్లా విడిచిపోవాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాయి. అయితే ఇక్కడ ఏంటి అంటే రెండు రోజులు వైద్య సేవల నిమిత్తమై మెడికల్ వీసాపై వచ్చినటువంటి పాకిస్తానీయులకు మాత్రం ఇరవై తొమ్మిదో తేదీ కల్లా దేశం విడిచిపోవాలని చెప్పేసి డెడ్ లైన్ విధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇవాళ డెడ్ లైన్ అయినటువంటి నేపథ్యంలో భారీ ఎత్తున ఇక్కడ ఏదైతే పాకిస్తాన్ కి సంబంధించినటువంటి వాళ్ళని గుర్తించేందుకు అవసరమైన చర్యల్ని అన్ని రాష్ట్రాలు కూడా చేపట్టినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. వాస్తవంగా పంతొమ్మిది వందల నలభై ఆరు ఫారినర్స్ చట్టం సెక్షన్ త్రీ ఆబ్లిక్ వన్ ప్రకారం భారత హోంమంత్రి శాఖ పాకిస్తాన్ పౌరులకు జారీ చేసినటువంటి వీసాలను రద్దు చేస్తూ కూడా నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలోనే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పాకిస్తానీలందరూ కూడా అదే వెళ్ళిపోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసి, అంతేకాకుండా రాష్ట్రాల్లో కూడా ఇప్పటికే ఆ దీని మీద ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్స్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో అంటే హైదరాబాద్ లోనే మొత్తం దాదాపు రెండు వందల పదమూడు మంది పాకిస్తాన్ జాతీయ నివసిస్తున్నారని చెప్పేసి స్పెషల్ బ్రాంచ్ సంబంధించిన అధికారులు కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్న పరిస్థితి. అందులో లాంగ్ టర్మ్ వీసాలు కలిగి ఉన్న వాళ్ళు దాదాపు రెండు వందల తొమ్మిది మంది పాకిస్తానీలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మిగతా నలుగురు మాత్రం వైద్యము అలాగే వ్యాపార వీసాలు కలిగి ఉన్నట్టు కూడా గుర్తించినటువంటి పరిస్థితి. అయితే లాంగ్ టర్మ్ వీసాలు లేని పాకిస్తాన్ పౌరులంతా కూడా తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఆదేశాలు చేస్తారు. వాళ్ళకి వాళ్ళతోటి డెడ్ లైన్ ముగుస్తూ ఉన్నట్టు సిచ్యువేషన్. సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టి గుజరాత్ లో భారీ ఎత్తున అక్రమ వలసదారులు వచ్చారు పాకిస్తాన్ నుంచి. సో వాళ్ళు దాదాపు వెయ్యి మంది వరకు కూడా గుర్తించినట్టు తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి డీజీపీ కావచ్చు, అంతేకాకుండా అహ్మదాబాద్ కి సంబంధించినటువంటి ఆ పోలీస్ కమిషనర్ ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి వలసదారులందరూ కూడా గుర్తించి వెంటనే వాళ్ళని పాకిస్తాన్ కు పంపించేందుకు అవసరమైన చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. మరోపక్క బార్డర్ దగ్గర భారీ ఎత్తున పాకిస్తాన్ ఇండియా నుంచి పాకిస్తాన్ కి వెళ్ళేటటువంటి వాళ్ళు ఎక్కువగా అక్కడ చేరుకోవడంతో అక్కడ ఒక రకమైనటువంటి రద్దీ ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే ఇవాళతోటి గడువు ముగిస్తూ ఉండడంతో ఖచ్చితంగా అందరూ కూడా వెళ్ళిపోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మరోపక్క దేశవ్యాప్తంగా కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ తనిఖీలను కూడా ముమ్మరం కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎస్పెషల్లీ టెంపుల్ సిటీస్ ఏవైతే ఉంటాయో అక్కడ కూడా తనిఖీలు ముమ్మరం చేసి ఎప్పటికప్పుడు అనుమానితులకు సంబంధించినటువంటి విషయాల్లో రాబట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్ గా ఇవాళ డెడ్ లైన్ విధించడంతో అందరిని కూడా గుర్తించారు. ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి నివేదికను ఇవాళ సాయంత్రం లోపల పంపించేందుకు అవసరమైనటువంటి చర్యలను ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీజీపీలు చర్యలు అయితే తీసుకుంటున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. Murthy.
Thank you Raju, thanks for update.